నిడదవోలు నియోజకవర్గం ప్రజానీకానికి నమస్సుమాంజలి. ప్రభుత్వం సామాన్య ప్రజానీకానికి, భవన నిర్మాణ కార్మికులకి ఉపయోగపడే విధంగా ఉచిత ఇసుక అనేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే కొంతమంది అత్యాసపరులు ఈ ఇసుకని ఉచితం కాకుండా వారి లాభం కోసం ఆలోచించి ఎక్కువ ధరకి అమ్ముతున్నట్లుగా కనపడతా ఉంది. వారికి సంబంధించినటువంటి నిర్ణయించినటువంటి ధర కంటే ఎక్కువగా ఎవరు కూడా వసూలు చేయడానికి వీల్లేదు. ఇది స్పష్టంగా చెబుతున్నాం. ఎవరైనా దాన్ని అతిక్రమించి ఎక్కువ ధరకు అమ్మినట్లయితే, లేకపోతే వేరే వేరే పేర్లు ఉపయోగించి వసూలు చేస్తామనేటువంటి మాట చెప్తే ఎవరి మాటలు నమ్మకండి. ప్రభుత్వం నిర్ణయించిన ధరకు మాత్రమే మీకు ఇసుక. ఆ ధర కూడా ఇసుకకి ధర కాదు, మీ ట్రాన్స్పోర్టేషన్కి, అదేవిధంగా అక్కడ తవ్వుకోవటానికి వాటికి సంబంధించింది తప్పితే ఇసుకకి కొనుక్కోవడానికి ఏ ధర లేదు.
ఒక్క రూపాయి కూడా ఎక్కువగా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా అలా అడిగితే వెంటనే పోలీసులకు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కానీ తెలియజేయండి. అవసరమైతే నాకు కూడా తెలియజేయండి. దాన్ని బట్టి వారి మీద కఠినమైన చర్యలు ఉంటాయనేటువంటి మాట తెలియజేస్తున్నాను. దయచేసి ప్రభుత్వం యొక్క ప్రత్యేకమైన కార్యక్రమమైనటువంటి ఉచిత ఇసుక అనేటువంటి అంశాన్ని అందరికీ ఉపయోగపడేలాగా మనందరం కలిసి చేద్దాం. తద్వారా సామాన్య మానవుడు ఇల్లు కట్టుకోవాలన్నా, సగటు భవన నిర్మాణ కార్మికుడు ఉపాధి కావాలన్నా వీటన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉచిత ఇసుకను అందరికీ అందిద్దామనేటువంటి మాటని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.